Hi friends, welcome to my channel. ఈరోజైతే మేము మానసాదేవి ఆలయంకి అయితే వెళ్తున్నాము.
కొబ్బరికాయ ఇలా తీసుకుందామా?
ఈ ఆలయం అయితే కరీంనగర్ జిల్లా కాసింపేట గ్రామంలో ఉంది. ఇప్పుడైతే మేము అక్కడికే వెళ్తున్నాము అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి. ఇప్పుడైతే మేమైతే టెంపుల్కి అయితే రీచ్ అయినాం. ప్రపంచంలో రెండే రెండు ఆలయాలు ఉన్నాయి. ఒకటి హరిద్వార్లోని శక్తిపీఠం, రెండోది ఇంకోటేమో కరీంనగర్ జిల్లాలో కాసింపేట గ్రామంలో ఉంది. ఇక్కడ అమ్మవారు స్వయంభుగా వెలిసింది. ఈ ఆలయం సుమారు 800 సంవత్సరాల క్రితం నాటిదని వెలిసిందని పూర్వీకులు చెప్తున్నారు. మొదటనైతే ఇక్కడ వీరభద్రస్వామి ఆలయం ఉండేదంట. కానీ విగ్రహం పక్కకు వంగినట్టు గుర్తించి ప్రజలు ఏం చేసారంటే పునఃప్రతిష్ఠ చేయాలని గ్రామస్తులు నిర్ణయించారంట. వీరభద్ర స్వామి విగ్రహం తీసుకెళ్తుండగా అదే సమయంలో విగ్రహం కింద మానసాదేవి స్వయంభుగా ప్రత్యక్షమైంది. అప్పటి నుండి ఈ ప్రాంతం స్వయంభూ మానసాదేవి క్షేత్రంగా పిలువబడుతుంది. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్. ఇప్పుడైతే గుడి లోపలికి వెళ్తున్నాము. ఇక్కడైతే ఈ విధంగా ఉంది. ఎవరైతే భక్తులైతే ఎవరు లేరు, అంటే మార్నింగే వచ్చి వెళ్ళినట్టున్నారు. ఇప్పుడైతే ఇక గుడి లోపలికి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే దర్శనం చేసుకునే వాళ్ళు దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అయితే ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది. ఇక్కడైతే మేమైతే ఆంజనేయ స్వామిని అయితే దర్శించుకున్నాం చూడండి. లోపలికైతే వెళ్తున్నాము మళ్ళీ. ఇక్కడనైతే ధర్మ దర్శనం కోసం అయితే ఇక్కడనైతే లైన్స్ అయితే ఏర్పాటు చేసిర్రు. ఇక్కడ రైట్ సైడ్లో అయితే 108 నాగప్రతిమ శివలింగాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న నీటితో అభిషేకం చేస్తే చాలా మంచిది. ఇక్కడ నాగదోషాలు కానీ ఏమైనా దోషాలు ఉంటే పోతాయి. ఇక్కడ కోరిన కోరికలు అయితే నెరవేరుతాయి. ఇక్కడనైతే అభిషేకం అయితే చేస్తున్నారు చూడండి. మేమైతే అమ్మవారిని ఇంకా దర్శనం చేసుకోలేదు. చేసుకున్న తర్వాతనైతే మేము ఇక్కడికి వచ్చి అయితే ఇక్కడ అభిషేకం అయితే చేస్తాము. ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడైతే మేమైతే లోపలికి వెళ్తున్నాము. ఇక వెళ్ళే దారిలో అయితే గజస్తంభం ఉంది చూడండి. ఇగో ఇక్కడైతే చూడండి, ఇక్కడనైతే భక్తులు కోరిన కోరికలు నెరవేరడానికని ముడుపులు అయితే కడుతున్నారు చూడండి. ఇక ఎన్ని ఉన్నాయో.
ఇప్పుడైతే లోపలికైతే అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే లోపలికి వెళ్తున్నాము. మెయిన్ ఎంట్రన్స్లో అయితే ఇగో ఏనుగులు అయితే ఉన్నాయి చూడండి. లోపలికి వెళ్ళగానే వినాయకుడు అయితే దర్శించుకున్నాము. ఇక్కడనైతే పసుపు కుంకుమ అయితే మేమైతే వేసి మొక్కుకున్నాము. ఇక్కడనైతే గణపతిని దర్శించుకున్నాక కొంచెం ముందుకు వెళ్ళగానే సీతారాముడు, లక్ష్మణుడు అలాగే ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు.
శ్రీచక్రానికి దక్షిణ వైపున ముడుపులు కట్టేవాళ్ళు, కుంకుమార్చన వేసుకునే వాళ్ళు మాత్రం ఇక్కడ కూర్చోవాలి, మిగతా అందరు లేవాలి.
మాకైతే దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అమ్మవారు అయితే మంచిగా ప్రత్యేకంగా మంచిగా కనిపించిండ్రు. ఇక్కడనైతే నిత్య కుంకుమ పూజనైతే జరుగుతుంది. భక్తులు అయితే కుంకుమ పూజలో పాల్గొనే వాళ్ళనైతే ఇక్కడ కూర్చోమని చెప్పారు. ఇప్పుడైతే మేము ఇక్కడనైతే శక్తిపీఠం ఉంది చూడండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే చూడండి, ఇక్కడైతే ముడుపులు అయితే కడుతున్నారు. ఇక్కడనైతే ముడుపు కట్టే విధానం కూడా చెప్తున్నారు ఎలా కట్టాలని. ఇక్కడైతే చూడండి, ఇక్కడ ముడుపు కట్టడానికి అయితే ఫస్ట్ టికెట్ తీసుకోవాలి. ఈ టికెట్కి అయితే 100 రూపీస్ అవుతుంది. అందులోనే కొబ్బరికాయ, కుంకుమ, పసుపు అలాగే ఖర్జూర అయితే ఇస్తారు. ఇప్పుడైతే ఇక్కడనైతే ఒక అతనైతే తను చెప్తున్నారు ఎట్లా కట్టాలి, ఏ విధంగా కట్టాలని అనేది చెప్తున్నారు. ముడుపులో అయితే రెడ్ క్లాత్, కొబ్బరికాయ అయితే అవన్నీ వస్తాయి కదా. ఫస్ట్ అయితే ఆ రెడ్ క్లాత్ని తీసుకొని అందులో కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, 1 రూపీ కాయిన్, ఖర్జూర, పోకలు అవన్నీ పెట్టిన తర్వాత ఆ చివర 2 మూలలు ఉంటాయి కదా, అవి తీసుకొని 3 ముళ్ళు వేయాలి. వేసిన తర్వాత నేను కూడా ముడుపు అయితే కట్టుకున్నాను చూడండి. మనసులో కోరిక కోరుకొని 21 సార్లు ఓం మానసాదేవి నమః అని స్మరిస్తూ ముడుపు అయితే కట్టుకోవాలి. ఇక్కడైతే పూజ అయితే జరుగుతుంది చూడండి. ఇక్కడైతే నవగ్రహాల విగ్రహాలు అయితే ఉన్నాయి చూడండి. దాని పక్కనే కొబ్బరికాయ అయితే కొట్టు స్థలం అయితే ఉంది. ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొడుతున్నాం చూడండి.
ఇక్కడైతే గజస్తంభం ఉంది చూడండి. ఇదైతే రాతితోటి అయితే కట్టబడి ఉంది. ఇందులో దీపాలు కూడా వెలిగించుకోవడానికి అయితే చేశారు. ఈ గజస్తంభంకి అయితే అమ్మవారి రూపం అయితే కనబడుతుంది చూడండి. ఇక్కడైతే మనమైతే పసుపు కుంకుమ తోటైతే పూజించుకున్నాము. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే వీరభద్ర స్వామి అయితే దర్శనమిస్తారు. ఇక్కడైతే చూడండి, టెంపుల్ వెనకాల అయితే ఇక్కడ అమ్మవారి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడైతే ఓడి బియ్యం కానీ పసుపు కుంకుమలు అయితే వేస్తున్నారు చూడండి. మేము కూడా పసుపు కుంకుమ అయితే వేసుకున్నాము, అమ్మవారిని అయితే మొక్కుకున్నాము. మానసాదేవి కశ్యప మహర్షి మరియు కద్రు అనే నాగమాతకు జన్మించిందని కొన్ని పురాణాలు చెప్తున్నాయి. మరికొన్ని కథల ప్రకారం అయితే ఆమె శివుని మనసులో పుట్టిందని చెప్తున్నారు. అందువల్లనే ఆమెకు మానస అనే పేరు వచ్చిందని, అంటే మనసులో జన్మించినదని అర్థం. ఈ ఆలయంలో సర్పదోష నివారణకు విశేషంగా పూజలు నిర్వహిస్తారు. నాగపంచమి, శ్రావణ మాసం సోమవారాలు, శివరాత్రి, నవరాత్రుల రోజులలో ఆలయం అయితే భక్తులతో నిండిపోతుంది. పౌర్ణమి రోజులలో ప్రత్యేకంగా అభిషేకం మరియు పూజలు అయితే జరుగుతాయి. ఇక్కడ దేవత స్వయంభుగా వెలిసింది కాబట్టి ఏదైనా కోరిక కోరితే ఖచ్చితంగా తీరుతుందని భక్తుల కోరిక. అందుకే ఇక్కడ వివాహ దోషాలు, పుత్ర సంతానం కోసం మరియు ఆరోగ్యం కోసం అయితే, సర్పదోష నివారణ కోసం అయితే ఇక్కడ అయితే భక్తులు ప్రత్యేకంగా పూజలు అయితే చేస్తారు. ఇక్కడ 108 నాగశివ ప్రతిమ లింగాలను అయితే మేమైతే దర్శించుకుంటున్నాము. ఇక ఇక్కడైతే అభిషేకం అయితే చేస్తున్నాము. మా పాప కూడా అభిషేకించింది చూడండి. ఇక్కడైతే మధ్యలోనైతే శివుడు అయితే ఉన్నాడు. మా పాప అయితే చూడండి, ఇగో తను కూడా పోస్తుందంట, పోస్తుంది చూడండి. తనదైతే కంప్లీట్ అయింది. నేను ఇక పోస్తున్నా.
ఇక్కడైతే మేము కూడా ముడుపు అయితే కట్టుకున్నాం. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా?